క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. న్యాయాధిపతుల గ్రంథం ఐదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో దెబోరా మరియు బారాకు పాడినటువంటి కీర్తన. ఎర్ర సముద్రము దాటిన తర్వాత మోషే ఎలాగా కీర్తనెత్తి పాడాడో, లేదా ప్రవక్తియగు మిర్యాము తంబుర చేత పట్టుకొని ఎలాగ స్త్రీలందరూ కలిసి పాట పాడి నాట్యమాడారో, దేవుడు చేసినటువంటి అద్భుతముల తర్వాత దేవుని ప్రజలు లేదా నాయకులు ఆయా సందర్భాల్లో ఇలా పాటలు పాడి దేవుణ్ణి స్తుతించడం, కీర్తించడం మనం చూస్తాం. బైబిల్లో ఎంతోమంది భక్తులు పాటలు రాశారు. దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని వివరిస్తూ మరికొన్ని సందర్భాల్లో ప్రార్థనను కూడా పాట రూపముగా మలిచారు. మనం గమనిస్తే దావీదు అందరికంటే ఎక్కువగా పాటలు రచించినట్టుగా మనం చూస్తాం. ఇక దైవజనుడైన మోషే పాట రాశాడు, సొలొమోను పాట రాశాడు, ఆసాపు, కోరహ కుమారులు, మన ముందు గతించినటువంటి ఎందరో భక్తులు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు వినండి, సియోను గీతాలు వినండి. ఎంతోమంది భక్తులు ఇప్పటికీ మన మన కళ్ళ ఎదుట కూడా మంచి మంచి పాటలు రాస్తున్నారు, పాడుతున్నారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, అనుభవాల్లో నుండి ఈ పాటలు వస్తాయి. మీరు కూడా దేవుని సన్నిధిలో ఎక్కువగా ఆనందించండి. పాటలు రాయగలిగితే రాయండి, పాడండి, సంతోషించండి. దావీదంటాడు ఇరవై ఏడో కీర్తనలో, నేను పాడెదను, యెహోవాను గురించి స్తుతిగానము చేసేదను. ఎందుకు? ప్రతి సందర్భంలో ఏదైనా ఒక బలమైన కారణం. స్వస్థత పడి పడినప్పుడు ఆ పాడతారు, అద్భుతం జరిగినప్పుడు పాడతారు, విజయం కలిగినప్పుడు పాడతారు. ఆయన కృప పొందుకున్న ప్రతి సందర్భంలో ఇక్కడ దావీదంటాడు, నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడెను. దేవుని గుడారములో నేను ఆ విధంగా ఉత్సాహధ్వని చేస్తున్నాను, ఆయన చేసినటువంటి ఉపకారమును బట్టి. ఇక్కడ దెబోరా మరియు బారాకు కీర్తనకు కారణం ఏంటంటే, మరి కనాను రాజైనటువంటి యాబీనును జయించారు, సిసెరాను హతమార్చారు. దేవుడు చేసిన ఆ గొప్ప కార్యములన్నిటినీ వివరిస్తూ, అంటే ఈ పాట ఎలా కొనసాగుతుందంటే, ఒకవైపున ప్రజల దురవస్థ కాస్త వివరించబడుతుంది, దేవుని ప్రేమ గొప్పతనం, అలాగే దెబోరాను, బారాకును, యాయేలును దేవుడు ఎట్లా వాడుకున్నాడో, ఇక అధ్యాయం చివరికి వచ్చేసరికి శత్రువులందరూ ఎలాగా హతమవుతారో, దేవుని ప్రేమించేవారు ఎలాగ బలముగా ఉదయిస్తారో ఈ పాట మనకు వివరిస్తుంది. అయితే ఏడు ఎనిమిది వచనాలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయంలో ఇజ్రాయెల్ అధిపతులు లేకపోయిరి, దెబోరా అను నేను రాకమునుపు ఇజ్రాయెల్లో నేను తల్లిగా ఉండక మునుపు వారు లేకపోయిరి. ఇజ్రాయేలీలు క్రొత్త దేవతలను కోరుకొనగా యుద్ధము ద్వారముల యొద్దకు వచ్చెను. ఇజ్రాయెల్లో నలభై వేల మందికి ఒక కేడమే కానీ ఈటయే కానీ కనబడలేదు. దీని అర్థం ఏంటి అంటే it is very difficult to fight అన్నమాట. శత్రువుతో యుద్ధం చేసేదానికి ఒక నలభై వేల మందిని వెతికితే కూడా ఒక ఈటైనా ఒక ఖడ్గ డాలైనా కనబడడం లేదు అక్కడ. పైగా దెబోరా అంటున్న మాట చూడండి, నేను ఇజ్రాయేళ్లకు ఒక తల్లిగా ఉండక మునుపు లేదా రాక మునుపు వారి దురవస్థను చూసి దేవుడు నన్ను ఇజ్రాయేలుకు తల్లిగా నియమించక మునుపు వారు అటువంటి దురవస్థలో ఉన్నారు. నాకేం జ్ఞాపకం వస్తుందంటే సమూయేలు గ్రంథంలో ఏడవ అధ్యాయంలో పదమూడవ వచనం సమూయేలు గురించి రాయబడుతుంది. సమూయేలు తన జీవితకాలం అంతటా తన బ్రతుకు దినములన్నిట ఇజ్రాయేళ్లకు న్యాయాధిపతిగా ఉన్నాడు. సమూయేలు ఇజ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండిన దినాల్లో తిరిగి ఫిలిష్తీయులు ఎప్పటికీ ఇజ్రాయెల్ మీద యుద్ధానికి రాలేదు. ఆ ఒకరి ప్రార్థనా జీవితాన్ని బట్టి, ఆ ప్రవక్తను బట్టి దేశమునకు నెమ్మది కలిగింది. అలాగే ఆ ఏలియాను దేవుడు అగ్ని రథాల మీద తీసుకెళ్తున్నప్పుడు ఎలీషా ఏమని ఏడ్చాడు, ఏమని ఆ ఆకాశం చూస్తూ విలపించాడు? నా తండ్రి, నా తండ్రి, ఇజ్రాయేళ్లకు రథము రౌతు నీవే. అంటే బైబిల్లో మనం చూస్తున్నటువంటి నాయకులు ఆ తరములో దేవుని ప్రజలకు తండ్రిగా, తల్లిగా, నాయకులుగా సమస్తము వారే. వారు ఉన్నంతకాలము ఆ ప్రజలకు వారు దీపములాగా ఉండిపోయారు. ఎప్పుడైతే వారు మరణించారో తిరిగి ప్రజలు పాపములు పడిపోవటం, శత్రువు చేతిలో చిక్కిపోవటం. అంటే ఒక వ్యక్తి, నేనేమంటున్నానంటే అదే దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం, అదే దేవుణ్ణి మనము వెంబడిస్తున్నాం. కనీసము కుటుంబమునకు, సంఘమునకు, దేశమునకు మనం ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇంటి యజమానిగా, యజమానురాలుగా మీ ఇంటికి మీరే ద్వారములాగా ఉండాలి. ఇక్కడ కూడా స్త్రీల గురించి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఇంట ప్రతి ఇంట జ్ఞానము కలిగి స్త్రీ తన ఇల్లు కడుతుందని వాక్యం అంటుంది కదా. ఏ ఇల్లు అయినా కూడా అది సక్సెస్ అయిన తర్వాత భర్త సాక్ష్యం ఇస్తూ అంటాడు, నా భార్య నా వెనక నిలబడకపోతే నేను సాధించేవాడిని కాదని. పిల్లలు అంటారు, మా తల్లి మా మీద చూపినటువంటి జాగ్రత్తను బట్టి మేము ఇలా సక్సెస్ అయ్యామంటారు. వాస్తవానికి బైబిల్లో పేతురు భక్తుడు మాట్లాడుతున్నప్పుడు మూడవ అధ్యాయంలో స్త్రీ బలహీనమైన ఘటమని ఎంచి ఆమెను సన్మానించమంటున్నాడు. ఇక్కడ బలహీనమని చెప్పబడిన మాట కేవలం ఫిజికల్గా శరీర సంబంధంగా బలం విషయంలో ఆలోచిస్తే పురుషుని కంటే కాస్త స్త్రీలు బలహీనంగా ఉంటారన్నది వాస్తవం. కానీ మెంటల్గా మీరు ఆలోచన చేయండి, వారు వీకర్ వెజలా లేకపోతే హౌస్ మేకరా మీకు అర్థమవుతుంది. ఇక న్యాయాధిపతుల గ్రంథం ఐదవ అధ్యాయంలో పన్నెండవ వచనం మీరు చూడండి. దెబోరా మేలుకొనుము మేలుకొనుము, దెబోరా మేలుకొనుము మేలుకొనుము, బారాకు కీర్తన పాడుము, అబీనోయము కుమారుడా లెమ్ము, చెరపట్టిన వారిని చెరపట్టుము. ఇలాగ లెమ్ము లెమ్ము అని చదువుతుంటే మరో రెండు మాటలు నాకు జ్ఞాపకం వస్తున్నాయి. అపోస్తలుడైన పౌలు సంఘంతో మాట్లాడుతున్నప్పుడు ఎఫెసీలతో, నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము అంటున్నాడు. క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. యెషయా అరవయో అధ్యాయంలో ఒకటి రెండు వచనాలు మనం చూస్తాం కదా, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలిగి వచ్చి ఉన్నది, లోకమంతటిని చీకటి కమ్ముతుంది, అయితే నీవు ప్రకాశించాలి, నీ వెలుగులోనికి ప్రజలు రావాలి. వ్యక్తిగత జీవితమైన సంఘమైన ఏంటి ఆ ప్రవచనం యొక్క నెరవేర్పు? ఇదిగో క్రీస్తు నీ మీద ప్రకాశిస్తున్నాడు. నశించిపోతున్న నిరీక్షణ లేని ఈ లోకానికి దేవుని పిల్లలు కొండ మీద కట్టబడినటువంటి పట్టణము వలె ఉందురుగాక. ఎందుకంటే కన్నులెత్తి చుట్టూ చూడమని ఆహ్వానిస్తున్నాడు. వీరందరూ కూడుకొని ఎదుకొచ్చుచున్నారు. దూరము నుండి కుమారులు కుమార్తెలు నీ దగ్గరికి తీసుకురాబడుతున్నారు. నీవు చూచి ప్రకాశిస్తావు. నీలో ఆ వెలుగు లేకపోతే ఎలాగ వాళ్ళు ఆకర్షించబడతారు? ఈ అంత్యకాలపు ఆధ్యాత్మికమైన పోరాటాలకు దెబోరాలాగా బారాకులాగా దేవుని పిల్లలు లేవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఇక ముగింపుగా మరొక మాట నేను మీకు చూపిస్తాను. పద్నాలుగు నుంచి పదహారు వచనాలు మనము చూస్తే, ఎఫ్రాయిమీలు, బెన్యామీనీయులు, జెబూలూను, ఇశ్శాఖారు, రూబేనీయులు, ఇలాగ అనేకులు కూడి వచ్చుచున్నారు, కలుస్తూ ఉన్నారు. జరిగినటువంటి యుద్ధానికి సంబంధించి ప్రవచన ప్రవచనాత్మకంగా దెబోరా పాడుతుంది పాట. ఇలా చదువుతున్నప్పుడు నాకు అనాలనిపిస్తుంది, మెథడిస్టులారా, బ్యాప్టిస్టులారా, లూథరన్లారా, అలాగే బ్రదరన్, ఇక ఎవరైతే ఏమైతే డినామినేషన్స్ ఉన్నాయో మన తన భేదం లేకుండా దేవుని ప్రజలందరూ ఏకదాటిగా ఐక్యత కలిగి శత్రువుని ఎదుర్కోవాలి, శత్రువు ఎదుట నిలబడాలి, సార్వత్రిక సంఘానికి విజయం కలుగునట్లుగా మనము ప్రయాసపడాలి. ఇక అధ్యాయము చివరి వచనం చూస్తే, యెహోవా నీ శత్రువులందరూ అలాగనే నశించెదరు, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు అని పాడిరి. తరువాత దేశము నలభై సంవత్సరములు నిమ్మలముగా ఉండెను. ఏ న్యాయాధిపతి గురించి మాట్లాడినా వారి కాలంలో ఒక నలభై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు దేవుని యొక్క ప్రజలు నెమ్మదిగా జీవించడానికి ఆ ఒక్కరు కారణమవుతూ వచ్చారు. సేవకుల మధ్యలో, సంఘముల మధ్యలో, లేదా డాక్ట్రిన్స్ మధ్యలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కలవరము, ఈ యొక్క గొడవలు, అంతకు మించి శత్రువు తలపెడుతున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు, వీటన్నిటినీ సమిష్టిగా ఎదుర్కొనే కృప దేవుడు మనకు మెండుగా దయచేయును గాక. God bless you, God bless you.